మంత్రి నిమ్మల రామానాయుడు ఆశీస్సులతో తిల్లపూడి గ్రామం సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కామిశెట్టి రంగారావు. సొసైటీ చైర్మన్ కామిశెట్టి రంగారావు మిత్రులు, శ్రేయోభిలాషులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఒక నాయకుడికి ఎదురేది లేకుండా, పోటీ లేకుండా మంచిగా మంచి స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు అయ్యప్ప నాయుడు గారి తండ్రి గారు అని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే అయ్యప్ప నాయుడు గారు చిన్న వయసు అయినప్పటికైనా మనం ఎంత సంపాదించామనేది కాదు, ఎంత సేవాభావంతో పోతున్నాం. మంచి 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 మనిషి అయ్యప్ప నాయుడు గారు. మనందరికీ తెలుసు, చిన్న వయసులోనే సమస్యలున్నా, పిల్లలు పెళ్ళి అవ్వకపోయినా గుడి కడతాం, బడి కడతాం, సేవ చేయటం అనేది సహజంగా 60 ఏళ్ళు దాటిన తర్వాత సహజంగా ఎవరైనా చేస్తారు. ఎందుకంటే 60 ఏళ్ళు దాటిన తర్వాత పిల్లల చదువులు అవటం కానీ, పిల్లల పెళ్లిళ్ళు అవటం కానీ, వారికి ఉద్యోగం రావటం కానీ అన్నీ తీరిపోయిన తర్వాత మరి దేనికైనా దాన ధర్మాలు చేస్తారు. మన అయ్యప్ప నాయుడు గారు ఆ రకంగా కాకుండా ఆయన సంపాదించిన దాంట్లో ఓ 10% 20% కేటాయించి సుమారుగా మనకు కనపడుతున్నటువంటి ఆ గుడి 2 కోట్ల రూపాయలతో కట్టినటువంటి నాయకుడు అయ్యప్ప నాయుడు గారు అని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చూసినట్లయితే బిల్డింగ్ కడితే బిల్డింగ్ పైన స్టే అనుకుంటారు, పొలం కొంటే 5 ఎకరాలు ఇంకో 5 ఎకరాలు పక్కన బేరొత్తి చూడాలంటారు, కారు కొంటే ఈ కారు కాదు బెంజ్ కారు కొనాలనుకుంటారు. అలాంటి రోజుల్లో కూడా అయ్యప్ప నాయుడు గారు చిన్న వయసులోనే ఎంత మంచి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మీ అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.